మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. దొంతు లక్ష్మీనారాయణ గారు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేశారు. చాలా వివరాలు ఆయన సేకరించి మనకు చెప్పడం జరిగింది. తెలంగాణకు మొత్తం కేటాయించిన నీళ్ళెన్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన నీళ్ళెన్ని, మరి అందులో తెలంగాణ వాటా ఎంత, మరి కనీసం మనకు ఏదైతే వాటా ఉందో అందులో సగం కూడా మనం వాడుకుంటలేం. కొన్ని సందర్భాలు కేటాయించినటువంటి నీళ్లను కూడా మనం వాడుకోవడం లేదు అనేది చాలా స్పష్టమవుతున్న పరిస్థితి. ఎందుకు కేటాయించిన నీళ్లను వాడుకోవడం లేదు అని అంటే, ఏవైతే ప్రాజెక్టులు మనం ప్లాన్ చేసుకున్నామో ఆ ప్రాజెక్టులు పూర్తి కాలేదు. మహబూబ్నగర్ జిల్లా, నల్గొండ సంబంధించిన ప్రాజెక్టులు కావచ్చు, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రాజెక్టులు కావచ్చు, ఇవి పూర్తి కాలేదు. ఎందుకు పూర్తి కాలేదు? కారణం ఏంటి? డబ్బులు లేవా? ప్లానింగ్ లేదా? తెలివితేటలు లేవా? అంటే బ్రహ్మాండమైన తెలివితేటలు ఉన్నాయి, బ్రహ్మాండమైన ప్లానింగ్ ఉంది. కేసీఆర్ తెలివితేటలకు కానీ రేవంత్ రెడ్డి తెలివితేటలకు కానీ తక్కువ ఏం లేదు అక్కడ. ఇంటెలిజెన్స్లో ఇంటెలిజెన్స్లో అందులో ఎన్ని రకాలైనటువంటి మోసాలు చేయొచ్చో అన్ని రకాల మోసాలు చేయడంలో ఆరితేరినటువంటి ఒక బ్రహ్మాండమైన తెలివితేటలు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు అక్కడ ఏం డౌట్ లేదు. మరి తెలిసి ఇట్లా ఎందుకు చేస్తున్నారు అంటే, ఇక్కడ ఒక లక్ష రూపాయలు ఉంటే ఇందులోకెళ్ళి తొంభై తొమ్మిది వేలు తొంభై ఎనిమిది వేలు ఒక దగ్గరికి మనం మార్చేసిన తర్వాత మిగతా వాటికి డబ్బులు లేకుండా పోయినాయి. ప్రధాన కారణం అది. ఎందుకు ఒకవైపుకే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లతోటి స్టార్ట్ అయినటువంటి ఒక తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి జమానాలో ముప్పై ఎనిమిది వేల కోట్ల ఎనిమిది వందలకు అయింది. మళ్ళీ కేసీఆర్ దగ్గరికి వచ్చేసరికి అది లక్ష కోట్లకు పైన, దాదాపు మొట్టమొదటి ఎస్టిమేషన్ అప్పుడు ఎనభై ఎనిమిది కోట్లు, ఎనభై ఎనిమిది వేల కోట్లు, తొంభై వేల కోట్లు అన్నారు. తర్వాత తర్వాత పెరిగిపోయింది.
సేమ్ ఇక్కడ కూడా ఎలా ప్రాజెక్టును మార్చారు, ఎట్లా చేశారు, మనకు మన నయనాల గోవర్ధన్ కానీ లక్ష్మీనారాయణ వాళ్ళందరూ స్పష్టంగా చెప్పారు. ఎక్కడి నుంచి ఎత్తైన ప్రదేశంలో ప్రాజెక్టు కట్టాల్సినటువంటి వారిని కిందికి తీసుకొచ్చారు. ఎస్టిమేషన్స్ ఎక్కువ చేయడం కోసం రకరకాల లిఫ్ట్లు పెట్టి అందులో ఓ నలభై వేల కోట్లతోటి యాభై వేల కోట్లతోటి అయ్యేటటువంటి ప్రాజెక్టును లక్ష కోట్లకు పైన పెంచినారు. పెంచితే ఏమైంది మనకు చెప్పినారు, గోవర్ధన్ గారు చెప్పారు, పిల్లర్లు ఎట్లా కుంగిపోయినాయి, అప్పుడు ప్రాజెక్టు పనికి వస్తుందా పనికిరాదా, ఎంత డబ్బు వేస్ట్ అయింది, తెలంగాణ డబ్బు, ప్రజల డబ్బు ఎంత వేస్ట్ అయింది డబ్బు, అందులో ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, మూడు రూపాయలు కాదు, ఒక వెయ్యి కోట్లు కాదు, రెండు వేల కోట్లు కాదు, పదివేల కోట్లు కాదు, ఓ యాభై వేల కోట్లు, అరవై వేల కోట్ల డబ్బు తెలంగాణ ప్రజల డబ్బు ఎట్లా వేస్ట్ అయింది అనేది చెప్తున్నారు. దీని మీద జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ వేసిన తర్వాత పీసీ ఘోష్ కమిషన్ కూడా రిపోర్ట్ ఇచ్చింది. ఇచ్చినప్పుడు ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, సరే ఆ పాయింట్ చెప్పిన తర్వాత చెప్తా. పీసీ కమిషన్ ఘోష్ వచ్చేసింది, రేవంత్ రెడ్డి గారికి ఒక రిపోర్ట్ అనేది ఆయన ముందు ఉంది. ఏమి చర్యలు తీసుకోవాలా, ఏ యాక్షన్ తీసుకోవాలా అనే పవర్ ఇవాళ సీఎం గారి చేతిలో, రేవంత్ రెడ్డి గారి చేతిలో పని ఉండే. దాన్ని తీసుకెళ్ళి ఇవాళ బీజేపీ చేతిలో, మోడీ చేతిలో పెట్టాడు. అంటే సిబిఐకి అప్పచెప్పాడు. ఇన్ని రోజులు చేసిన కృషి లేక ఇన్ని రోజులు చేసినటువంటి పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ప్రకారంగా ఏం చర్యలు తీసుకోవాలా, ఎంత జరిగింది తెలంగాణ అన్యాయం మీద, నీ చేతిలో పవర్ ఉండి నువ్వు యాక్షన్ తీసుకోవాల్సినటువంటి చేతిలో ఉన్నటువంటి దాన్ని తీసుకెళ్ళి ఎవరైతే మనకు రాజకీయంగా ఇన్ని రోజులు పోరాడుకుంటూ వచ్చినామో అలాంటి బీజేపీ మోడీ చేతిలో, అమిత్ షా చేతిలో కూడా పెట్టాడు. ఎందుకు? ఎవరు కాంట్రాక్టరు? మెయిన్ కాంట్రాక్టర్ ఎవరు? మేఘా కృష్ణారెడ్డి. మరి మెగా కృష్ణారెడ్డికి నష్టం జరగకుండా ఉండాలి అంటే ఏమి చెయ్యాలి? ఒకే దుర్మార్గమైన ఆలోచన, మెగా కృష్ణారెడ్డికి నష్టం జరగకుండా ఉండాలంటే ఏమి చెయ్యాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటే ఇవాళ సిబిఐకి దాన్ని అప్పచెప్పడం జరిగింది. ఎందుకు జరిగింది అని అంటే, మెగా పైన ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంటు మొట్టమొదలు మేఘా కృష్ణారెడ్డి ఆఫీసుల మీద ఈడీ దాడులు, సిబిఐ దాడులు చేయించింది. రెండు వేల పంతొమ్మిదిలో చేశారు దాడులు. చేసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ కొద్ది రోజుల్లోనే మేఘా కృష్ణారెడ్డి వాళ్ళు ఎలక్ట్రాల్ బాండ్ ద్వారా ఒక వెయ్యి రెండు వందల ముప్పై రెండు కోట్ల బాండ్లు కొన్నారు. ఒక వెయ్యి రెండు వందల ముప్పై రెండు కోట్ల బాండ్స్, ఎలక్ట్రాల్ బాండ్స్ కొన్నారు. ఇందులో నుంచి బీజేపీకి ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు ఇచ్చారు. ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు మేఘా కృష్ణారెడ్డి నుంచి బీజేపీకి చెందినయి. అది సుప్రీంకోర్టు తీర్పు ద్వారా బయటకు వచ్చింది, లేకపోతే అసలు ఇది బయటకు వచ్చేది కాదు.
కాళేశ్వరం కాళేశ్వరం అమౌంట్ అది.
కేవలం కేవలం సుప్రీంకోర్టు యొక్క తీర్పు ద్వారా బయటకు వచ్చింది. ఇది బీజేపీకి ఇచ్చింది ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు.
ఇంకా నాలుగు వందల కోట్లు మొత్తం వెయ్యి కోట్లు.
కేసీఆర్కు నూట తొంభై ఐదు కోట్లు,
అదే నాలుగు వందల కోట్లు కూడా ఇచ్చారు కదా మిగతా.
కేసీఆర్కు నూట తొంభై ఐదు కోట్లు, why YSR YSR వైఎస్ఆర్సీపీకి ముప్పై ఏడు కోట్లు,
చిన్న మాట,
ఎవరెంతో వారికంత.
ముప్పై ఏడు కోట్లు. సో ఇది జరిగినటువంటి ఒక పరిస్థితి.
మధ్యలో మాట్లాడకండి,
ఇప్పుడేంటి,
అందరూ పంచుకున్నారు.
బీజేపీ ఆరు వందల అరవై కోట్లు తీసుకున్నది, ఆరు వందల కోట్లు మేఘా కృష్ణారెడ్డి దగ్గర.
పెద్ద మాట.
మరి ఆరు వందల కోట్లు తీసుకున్నప్పుడు హలో ఇచ్చిన మన అంత డబ్బులు ఇచ్చినటువంటి మెగా కృష్ణారెడ్డికి ఇవాళ మోడీ కానీ అమిత్ షా కానీ నష్టం చేస్తారా? చేయొద్దు కదా, ధర్మం కదా. అన్ని పైసలు తీసుకున్నప్పుడు విశ్వాసపాత్రంగా ఉండాలా. విశ్వాసపాత్రంగా ఉండాలి కాబట్టి దేశం ఏమైపోతేనేమి, ప్రజా సంపద ఏమైపోతేనేమి, లేకపోతే ఎవరి సొమ్ములు ఏమైపోతేనేమి, దీన్ని మోడీ అమిత్ షా ఫెసిలిటేట్ చేయడం కోసం రేవంత్ రెడ్డి గారు ఇవాళ రాహుల్ గాంధీ యొక్క సహచరుడిగా పనిచేయాల్సినటువంటి యొక్క రేవంత్ రెడ్డి ఇవాళ ఇండైరెక్ట్గా మోడీ అమిత్ షాకు ఏజెంట్గా పనిచేస్తూ ఉన్నాడు అనేది దీనివల్ల మాకు అర్థమవుతున్నటువంటి విషయం దీనిలో. కాబట్టి ఇది కొద్దిగా సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. ఇక పుస్తకం లోపల నేను అన్ని వివరాలు ఇచ్చాను. మన దేశం ఎటుపోతుంది అని ఒక పుస్తకంలో ఇందులో ఏ రాజకీయ నాయకులకు ఎంతెంత ఆస్తులు వచ్చినాయి, ఎంతెంత సంపాదించారు అనేదాన్ని చాలా ఇచ్చాను. చాలా అసలు సంబంధం లేదు కానీ కేంద్రంలో మొత్తం డెబ్బై రెండు మంది మంత్రులు ఉంటే ఇరవై తొమ్మిది మంత్రుల మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. రాష్ట్రంలో ఆరు వందల నలభై మూడు మంత్రులు ఉంటే మూడు వందల నలభై మంది మీద ఎనభై రెండు మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. వీళ్ళ యావరేజ్ ఆస్తులు కేంద్రంలో డెబ్బై రెండు మంత్రులు ఉంటే ముప్పై ఆరు మంది యావరేజ్ ఆస్తి వంద కోట్లకు పైన, యావరేజ్ ఆస్తి ముప్పై ఏడు కోట్లు. సో ఇవందరు ఎవరెవరు ఆస్తులు ఎట్లా సంపాదించారు, చంద్రబాబు నాయుడు గారి ఆస్తి ఎట్లా ఉండే, రేవంత్ రెడ్డి ఆస్తి ఎట్లా ఉండే, అవన్నీ కొంత వివరాలు ఈ పుస్తకంలో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ప్రధానమైన కారణం ఏంటంటే అవినీతి అండి.
ప్రధాన కారణం అవినీతి. దేశం కాదు, తెలంగాణ కాదు, తెలంగాణ ప్రజలు కాదు, తెలంగాణకు నీళ్లు ఇవ్వడం కాదు, త్రే ప్రాజెక్టు పూర్తి చేయాలి. ప్రాజెక్టు పూర్తి చేయాలనే ఉద్దేశం కనుక ఉంటే ఏ ఒక్క పదివేల కోట్లు అక్కడ తెలంగాణలో అండ్ ఆంధ్రలో, అంటే రాయలసీమలో, మన తెలంగాణలో, మన ఉత్తర తెలంగాణలో, ఇక్కడ దక్షిణ తెలంగాణలో ఖర్చు పెడితే కంప్లీట్ అయ్యేటటువంటి దాన్ని ఈరోజు తెలంగాణకి ఇంత నష్టం తీసుకొస్తున్నారు, తెలంగాణ ప్రజలకి ఇంత నష్టం తీసుకొస్తున్నారు. కేవలం అవినీతి కారణం, మరొక కారణం ఏం లేదు. మేఘా కృష్ణారెడ్డి లాంటి కాంట్రాక్టర్ దగ్గర విపరీతంగా డబ్బులు తీసుకోవడం వల్ల మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆ ప్రధానమైన ముగ్గురు ఇంజనీర్ల మీద ఏసీబీ వారు దాడులు చేసినప్పుడు ఒక ఇంజనీర్ దగ్గర ఆరు వందల కోట్ల ఆస్తులని, ఇంకో ఇంజనీర్ దగ్గర నాలుగు వందల కోట్ల ఆస్తులని, ఇంకొక ఆయన దగ్గర రెండు వందల కోట్లు బయటపడ్డాయని ఏసీబీ వాళ్ళ యొక్క లెక్కల ప్రకారమే తెలిసింది. వాళ్ళ ముగ్గురు ఇంజనీర్ల దగ్గరనే వెయ్యి కోట్లు, ముగ్గురు ఇంజనీర్ల యొక్క ఆస్తులు వెయ్యి కోట్లు. ఎవరి సొమ్ము, ఎవరి డబ్బు? తింతందుకు పిల్లలకి వాళ్ళ స్కూల్స్లలో టాయిలెట్స్ సరిగ్గా లేవు, మధ్యాహ్నం భోజనానికి సరిగ్గా మనం డబ్బులు ఇవ్వలేకపోతున్నాం చాలా చోట్లల్లా. అందులో హాస్పిటల్స్లో డ్ర లైఫ్ సేవింగ్ డ్రగ్స్ లేవు ఉస్మానియా లాంటి చోట, మిగతా చోట్లల్లా డాక్టర్స్ లేరు చాలా చోట్లల్లా. మరి పరిస్థితి ఎట్లా ఉంది, దేశం ఎటు పోతా ఉంది? ఇవాళ వ్యవసాయ రంగం పూర్తిగా దెబ్బతినే పరిస్థితి. ఒక్కటే ఒక హాఫ్ మినిట్ నేను చెప్పి ముగిచ్చేస్తా మిత్రులారా. వ్యవసాయం, అగ్రికల్చర్ ప్రధానం మనకు. ఈ నీటి ప్రాజెక్టులు దీన్ని అగ్రికల్చర్ కోసం చేస్తున్నాం. అగ్రికల్చర్లో ఏతుందో మనకు ఆహార ధాన్యాలకు, పత్తికి ఒక మినిమం సపోర్టింగ్ ప్రైజ్ ఉండాలి. డాక్టర్ స్వామినాథన్ కమిషన్ ప్రకారంగా పదివేల ఏడు వందల రూపాయలు ఇవాళ పత్తికి క్వింటాల్కు ధర ఉండాలి. కానీ కేంద్ర ప్రభుత్వం బట్టల మిల్లు వ్యాపారస్తులతో కుమ్ముక్కు అయిపోయి కేవలం ఏడు వందల ఆరు వందల రూపాయలు ఏడు వేల ఆరు వందల రూపాయలు ఎంఎస్పి డిసైడ్ చేసింది. ఇవాళ చేసినప్పుడు అది కూడా కొంటున్నారా, పత్తి కొంటున్నారా?
హలో, లోపల
దానికి ఎన్నో రూల్స్, ఇన్ని ఇంత అది సైజు ఆఫీసులో రాయించుకోవాలా, ఎన్ని ఎకరాల్లో మనం సాగు చేస్తున్నామని.
ఏమో సార్ మాట్లాడు.
ఆ లెక్క ప్రకారం ఉంటేనే ఎకరానికి ఐదు ఐదు క్వింటలు కొంటాం, అంతకంటే ఎక్కువ కొనం, ఇలాంటివన్నీ లెక్కలు పెట్టారు.
సరే.
ఇది కాకుండా పెద్ద ద్రోహం, ఇంకో పెద్ద ద్రోహం ఏం జరుగుతుందంటే, ట్రంప్ భారతదేశానికి వచ్చిపోయిన తర్వాత ఇవాళ సెంట్రల్ గవర్నమెంటు అమెరికాతో ఒక ఒప్పందం చేసుకొని అమెరికా నుంచి పత్తి దిగుమతి చేసుకోవడానికి అంగీకరించి పదకొండు శాతం ఏదైతే ఇంపోర్ట్ ట్యాక్స్ ఉండనో ఆ ఇంపోర్ట్ ట్యాక్స్ తీసేసినారు. నెక్స్ట్ ఇయర్ నుంచి అమెరికా నుంచి ఇతర దేశాల నుంచి పత్తి ఇంకా అనేక ఆహార ధాన్యాలు భారత మార్కెట్లోకి వస్తాయి. మన రైతుకు మూడు వేల ఎకరాలు ప క్వింటాలకు మూడు వేలు నాలుగు వేలు దొరకడం గగనమైపోతుంది. ఎందుకంటే అమెరికాలో ఒక్కొక్క హెక్టార్కు భూమికి వాళ్ళు అమెరికా లాంటి దేశాల్లో ఎంత సబ్సిడీ ఇస్తున్నారు రైతుకు అని అంటే, ఆ రైతు వాళ్ళు ఒక రెండు వేల రూపాయలలోనే ఒక క్వింటాల్ పత్తి వాళ్ళు పండించగలుగుతారు. అటువంటి పరిస్థితి అక్కడ. వాళ్ళు మొత్తం పత్తి అంతా ఇండియాకు డంప్ చేస్తే ఈ యొక్క ఈ విమల్ కంపెనీ కానీ ఇంకో కంపెనీ కానీ ఇంకో కంపెనీ పెద్ద పెద్ద బట్టల మిల్లు వ్యాపారానికి లాభం అవుతుంది, రైతులకు మొత్తం నష్టం అవుతుంది. దీన్ని ఎవరు ఆలోచిస్తలేరు. కాబట్టి చాలా మంచి కృషి చేశారు మీరు. నేను లక్ష్మీనారాయణ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, పాషం యాదవ్ గారిని ఒకరి అభినందిస్తూ, ఈ అవినీతికి వ్యతిరేకంగా జరిగే పోరాటాన్ని మీరందరూ కూడా గోవర్ధన్ గారు కావచ్చు, రాఘవాచారి గారు కావచ్చు, మా వినాయక రెడ్డి సార్ కావచ్చు, మా హరీత్ గారు కావచ్చు, మాకు మసూదన్ గారు కావచ్చు, ఈ అవినీతికి వ్యతిరేకంగా జరిగే పోరాటాన్ని మట్టుకు ఖచ్చితంగా మనం కొనసాగించినప్పుడే ఎవరన్నా కొద్దిగా కళ్ళు తెరుస్తాయి. దాన్ని ధైర్యంగా అవినీతిని బయట పెడదాం, అవినీతి వ్యతిరేకంగా ధైర్యంగా మనం పోరాడదాం. ధన్యవాదాలు.